తిండి చూడడట, ఏమి చూడడట. వాళ్ళకి 10 ఏళ్ళు మళ్ళీ నాతో సంసారం చేసిండు. 9 సంవత్సరాల బిడ్డే, ఇంకొక బిడ్డ 6 సంవత్సరాలు అంతదాకా అయింది. మధ్యలో ఒక పరిచయం అయింది, దాన్ని ఎలగొట్టినాం. అదేమో ఇల్లు మీద మోదువాడి నీ మీద పడలేదురా, అది మన ఇల్లు మీద పడ్డదిరా. ఎందుకంటే దాన్ని కిరాయి కొంప కదా, నీ మీద పడితే నీదేమన్నా వస్తుంది అని చూసి నిన్ను ట్రాప్ చేసింది రా అది. నీకు అర్థమైతలేదా రా? నీ అన్న వద్దనే చెప్పి పొద్దుకొక్కడు మాపుకొక్కడు కనిపించిందని నీకు అంతగానం ఏం నచ్చిందిరా? అది 10 మందితో వన్న ఆడిది. నచ్చితే పండుకొని వదిలేయాలిరా, పండుకొని వదిలేయాలి. ఫ్యామిలీని చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి. కనీసం నీకు అది నా ప్లేస్ లో నీకు అది నచ్చుంటే నువ్వు ఇద్దరు బిడ్డలనైతే నువ్వే కన్నావు కదరా, వాళ్ళని పోషించాలి రా వాళ్ళని. బంధుత్వం వద్దట, బజార్లో ఒకటి చాలట.
అరే బాబు, అరే ఇక్కడ మా బండ్ల పేపర్ ఉండదు, తీసుకోరా.
యాక్టివ్గా చెప్పారా? అదే.
ఆ బండ్లో ఏమన్నా ఏముంటా పూరి డైరెక్ట్ తీసుకోరా.
బండి ఇయ్యకండి, బండి అస్సలు ఇవ్వకండి, బండి నాదే అంతే.
అయితే
బండి ఇయ్యనే లేదు, ఇచ్చుడే లేదు, నా పిల్లలది అది. బండి ఇచ్చుడు లేదు, బండి
ఒకసారి ఆమెని పిలువంటారు సార్.
పిలిపిస్తాను, నేను పిలిపిస్తాను.
అస్సలు ఇచ్చుడు. నా పేరు అనసూయ.
చెప్పండి.
నేను సంవత్సరం కింద నా భర్త వేరే ఆమెతో ఉన్నాడు. సుష్మిత అనే ఆమె సుష్మిత అంటది, రష్మిత అంటది, రోజా అంటది. మా ఇంట్లో రెంట్కొచ్చింది. ఆమె బజార్ లేడీ అని తెలిసి ఆమె నిలగొట్టేసినాం. అయినా మా ఇల్లు చూసి మా ఆయనని ట్రాప్ చేసింది. ట్రాప్ చేసి పిఎస్లో పిలిపిస్తే లెటర్ రాసి ఇచ్చింది. మా ఆయనతో కలవా, మా ఆయనతో మాట్లాడా అని లెటర్ రాసి ఇచ్చి మరీ సంవత్సరం ఆయనతోనే ఉండి ఆయనతోనే షికార్లు నా పిల్లలకు కాకుండా చేసింది. లెటర్లు రాస్తున్నారు, ఇష్టం వచ్చినట్టు తిరుగుతున్నాడు. న్యాయం లేదు సార్, ఎక్కడ పోయినా న్యాయం లేదు. బజారోళ్ళకే, బజార్ ఆడోళ్ళకే న్యాయం ఉంది, సంసారం చేసే ఆడోళ్ళకి న్యాయం లేదు సార్. నాకు ఇద్దరు బిడ్డలు, ఏంది సార్ ఇది?